హాయ్ అందరికీ, ఈరోజు నేను ఇంట్లో సన్నకారపూస తయారు చేశానండి. అచ్చం బయట కొన్న రుచితోనే ఇంట్లోనే 30 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి నేను ఎలా చేశానో కొలతలతో చూపిస్తానండి. సన్న కారపూస తయారు చేసుకోవటానికి ముందుగా ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దానిలో ఒక 2 గ్లాసుల వరకు శనగపిండి వేసుకున్నానండి. ఈ శనగపిండి నేను బయట కొన్నది కాదండి, పప్పు కొని నేను పిండి పట్టించుకున్నాను. పిండి పట్టించుకుని జల్లించి ఒక డబ్బాలో స్టోర్ చేశానండి. స్టోర్ చేసిందే పిల్లలకి ఇలా స్నాక్స్ ఏదైనా కావాలన్నప్పుడు ఈజీగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఎప్పుడు స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. తర్వాత దానిలోనే ఒక గ్లాస్ వరకు బియ్యపిండి తీసుకున్నానండి. ఇది కూడా బయట కొన్నది కాదండి, బియ్యపిండి ఆడించుకున్నాను నేను. ఇది మొత్తాన్ని వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత దానిలోనే సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి, పిండి మొత్తం సాల్ట్ కలిసే వరకు. కలుపుకున్న తర్వాత దీనిలో నేనైతే కారానికి పచ్చిమిర్చి వాము కలిపి నేను మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న దాన్ని వడకట్టుకుని వాటర్ని దానిలో వేసుకున్నానండి. డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే సన్నకారపూస మనం సన్నగా ఉంటుంది కదండి, ఆ హోల్స్ దిగదండి. దానివల్ల నేను మిక్సీ పట్టుకుని ఆ వాటర్ని వేసుకున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవచ్చు, పచ్చిమిర్చి తీసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆ ఫ్లేవర్ బాగుంటుంది పచ్చిమిర్చి కారపూసకి. ఈ పిండి మొత్తాన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే కొంచెం పలుచగా కలుపుకోవాలి. మరీ పలుచగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. ఇలా కలుపుకుంటా దీనిలో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. దీనిలో కావాలనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. మిక్సీ పట్టుకుని ఆ వాటర్ని కూడా వేసుకోవచ్చు. నేను అలాంటివి ఏం వేసుకోలేదండి. నేను పచ్చిమిర్చి, వాము, సాల్టే వేసుకున్నాను. పిండి మొత్తాన్ని కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టి ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మరీ ఆయిల్ ఫుల్గా వేసుకోవద్దండి, సగం వరకు వేసుకుంటే సరిపోతుంది. ఫుల్గా వేస్తే మనకి కారపూస వేసినప్పుడు మొత్తం ఆయిల్ పొంగి బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇది స్టీల్ది కారపూస వేసుకునే గొట్టమండి. దీని మొత్తానికి నేను ఆయిల్ పూసుకుంటున్నాను. లోపలంతా ఆయిల్ పూసుకోవడం వల్ల ఏంటంటే మనం కారపూస వేసినప్పుడు జారుగా వస్తుందండి. మరీ గట్టిగా పట్టకుండా పిండి మొత్తం దానికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం బాగా మరగాలండి కారపూస వేసుకోవటానికి. అది మరగకపోతే మెత్తగా అయిపోతుంది. దీనిలో పెట్టుకుని ఇలా మొత్తాన్ని అలా స్లోగా తిప్పుకుంటూ ఉంటే సరిపోతుందండి. కారపూస వేసిన తర్వాత ఒక నిమిషం వరకు అసలు కలపకూడదండి. కలపడం వల్ల ఏంటంటే కారపూస మొత్తం విరిగిపోయి అంటిపోయినట్టు అయిపోతుంది. ఒక్క నిమిషం పోయిన తర్వాత ఇలా కలిపి వేరే వైపు కూడా తిప్పుకుంటే సరిపోతుంది. రెండు వైపులా ఇలా వేగిన తర్వాత తీసుకోవాలండి. మరీ ఎర్రగా వేగినా సరే అది మనకి మాడిపోయినట్టు వచ్చేస్తుంది. తర్వాత ఇలా మొత్తాన్ని తీసుకుని దానిలో ఉన్న చిన్న చిన్నవి పడినాయి కదండి, అవి కూడా తీసుకుని మళ్ళీ ఇంకొకటి కూడా ఇలానే స్లోగా మనకి ఎన్నైతే వస్తాయో అలా స్లోగా కారపూస గొట్టంతో మొత్తం అలా స్లోగా తిప్పుకోవాలండి. ఇలా మనకి తిప్పడం కొంచెం మనకి వేడి తట్టుకోలేము అనుకుంటే కనుక నార్మల్గా కూడా వేసుకుని వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ మనకి గోల్డెన్ కలర్ దాటి అది వేగిందంటే మనకి బ్లాక్ అయిపోతుందండి. మనకి నల్లగా అయిపోయి మాడిపోయినట్టు వచ్చేస్తాయి. డైరెక్ట్గా ఆయిల్లో మనం కారపూసని తిప్పలేకపోతే కనుక ఇలా మనకి ఏదైనా గరిటె కానీ జాలి గరిటె కానీ ఒక గిన్నె కానీ పెట్టుకుని ఇలా జంతికలు వేసుకున్నట్టు తిప్పుకుంటే సరిపోతుందండి. అలా తిప్పుకుని దాన్ని డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా గరిటె మీద వేసుకున్నది నేను స్లోగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఈ ప్యాన్లో నాకు 2-3 పడతాయండి. చిన్నవే వేసుకున్నా కదా, చిన్నవి వేసుకున్నవి 2-3 పడతాయండి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను చూపించడానికని చెప్పేసి ఇలా వేసానండి. ఒక 4-5 వరకు వేసుకున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో వేయలేము అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా ఒక్కొక్కటిగా గరిటె మీద వేసుకుని వేసుకోవచ్చండి. ఇలా అయినా ఈజీగా అయిపోతుంది. దానికంటే ఇదే ఈజీ అండి. అంటే అది అలవాటు ఉంటే కనుక డైరెక్ట్గా ఒక్కొక్కటిగా పెద్దది వస్తుంది కదండి. ఇవి చిన్న చిన్నవి 3, 2 వేసుకోవాలి. అదైతే సింపుల్గా ఒకటే వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని వేసుకున్నానండి. కారపూస పిండి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో ఒక 2-3 రెబ్బలు కరివేపాకు తీసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కారపూస అయితే చూడటానికి చాలా బాగుంది కదా. కారపూస అయితే రెడీ అయిపోయిందండి. ఈ కారపూసని మనం ఉట్టి శనగపిండితో కూడా చేసుకోవచ్చండి. శనగపిండితో చేయడం వల్ల కొంచెం మెత్తగా అనిపిస్తుంది. బియ్యపిండి కూడా వేయడం వల్ల ఏంటంటే కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుందండి. ఈ సన్న కారపూస నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. పిల్లలకైతే మనం బయట నుంచి తీసుకురాకుండా ఇంట్లోనే 30 మినిట్స్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్ద పని కూడా ఏముండదండి, ఈజీగానే అయిపోతుంది. పిల్లలకి బయట నుంచి తెచ్చే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకోవడం చాలా హెల్దీ కదా. ఈ కరివేపాకు వేయటం వల్ల కారపూసకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.